Welcome to seven news Telugu.
రాజ్యాలు గెలవాలంటే యుద్ధాలే చెయ్యక్కర్లేదు, అహింసతో కూడా గెలవచ్చని నిరూపించిన మహనీయుడు జాతిపిత మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. రాజ్యాలు గెలవాలంటే యుద్ధాలే చేయక్కర్లేదు, అహింసతో కూడా పోరాడి గెలవచ్చని నిరూపించిన మహానుభావుడు జాతిపిత మహాత్మా గాంధీ అని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కొనియాడారు. గుడివాడ పురపాలక సంఘ కార్యాలయంలో నిర్వహించిన మహాత్మా గాంధీ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే రాము పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యాలయ ప్రాంగణంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పూలమాలతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ, ఒక్కడిగా ముందుకు వచ్చిన మహాత్మా గాంధీ తన పోరాటంలో భారతదేశం మొత్తాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చిన మహానుభావుడన్నారు. మహాత్మా గాంధీ గొప్పతనం తెలియని వ్యక్తులు ప్రపంచంలో ఎవరూ ఉండరని, తరాలు మారిన గాంధీ సిద్ధాంతాలు, ఆయన చేసిన పోరాటాలు చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలిచే ఉంటాయన్నారు.